వరదా వాడిని ఆపు అని సలార్ని ఆపాలని వరదరాజమన్నార్కి చెప్తారు కదా, అలాగే టీమిండియా ఐసీసీ టోర్నీల కలను చెదరగొడుతున్న ఓ కంగారు బ్యాటర్ ఉన్నాడు. ఆయన పేరే Travis Head. సన్ రైజర్స్ హైదరాబాద్కి ఆడేటప్పుడు ముద్దుగా హెడ్ మాస్టర్ అని హైదరాబాదీలు పిలుచుకునే ఈ ఆస్ట్రేలియన్ బ్యాటర్ గడిచిన రెండేళ్ల కాలంలో మన చేతుల్లో నుంచి రెండు ఐసీసీ టోర్నీలు లాగేశాడంటే ఎగ్జాగరేషన్ కాదు. 2023 ఐసీసీ టెస్ట్ ఛాంపియన్షిప్ లండన్లో మనోళ్లకు ఆస్ట్రేలియాకు మధ్య జరిగిన ఫైనల్ మ్యాచ్లో ట్రావియస్ హెడ్ అడ్డం పడి మన విక్టరీని లాగేసుకున్నాడు. ఏకంగా 163 పరుగులు బాది టీమిండియాపై ఆస్ట్రేలియాకు 209 పరుగుల విక్టరీతో పాటు ఐసీసీ టెస్ట్ ఛాంపియన్షిప్ ట్రోఫీని కట్టబెట్టాడు. మళ్ళీ అదే హెడ్ 2023 వన్డే వరల్డ్ కప్లోనూ మన ఆశల్ని కలల్ని చిదిమేశాడు. మనోళ్లే కుయ్యో మొర్రో అంటూ 240 పరుగులు చేస్తే ఈ హెడ్ మాస్టర్ ఫైనల్లో మనోళ్లను ఎడాపెడా కుమ్మేశాడు. 137 పరుగులు బాది గ్రౌండ్లో ఉన్న 1,20,000 మంది అభిమానులతో పాటు 140 కోట్ల ఇండియన్ హార్ట్స్ని బ్రేక్ చేశాడు. దాంతోపాటు వన్డే వరల్డ్ కప్ను ఎగరేసుకు వెళ్ళిపోయాడు. ఇప్పుడు మళ్ళీ అలాంటోడు తిరిగి వస్తే అన్నట్లుంది పరిస్థితి. ఐసీసీ టోర్నీ ఫైనల్లో రెండుసార్లు మనకి తలనొప్పిలా మారిన హెడ్ ఈసారి సెమీస్లోనే తగులుతున్నాడు. సో టీమిండియా ఫ్యాన్స్ అయితే ఒకటే ఆలోచనలో ఉన్నారు, వీలైనంత త్వరగా మన బౌలర్లు హెడ్ని అవుట్ చేస్తే చాలు, సగం భారం తీరిపోయినట్లే, దాంతోపాటు champions trophy ఫైనల్కి టీమిండియా వెళ్ళిపోయినట్లే అని ఆశిస్తున్నారు.